మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చి 16, 17 హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
ఈ నెల 18వ తారీఖు నుంచి ఆంధ్రప్రదేశ్లో 10th class exams ప్రారంభం కానున్నాయి. ఈ ఎగ్జామ్స్ సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేశారో మనతో మాట్లాడడానికి DEO Chandrakala గారు అయితే మనతో ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. మేడం చెప్పండి మేడం, ఈ నెల 18 నుంచి ఎగ్జామ్స్ ప్రారంభం కాబోతున్నాయి. విద్యార్థులకి ఎలాంటి అసౌకర్యాలు కలిగించకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు మేడం?
ఇప్పుడు అంటే మనం 138 సెంటర్స్లోన మనకి ఈ నెల 18 నుంచి 30వ తేదీ వరకు ఎగ్జామ్స్ కండక్ట్ చేసుకోవడానికి మనము ప్రతి సెంటర్లో కూడా ముందుగానే మనం కొంత టీమ్స్ ఎంఈఓల్ని అలాగే మన దగ్గర ఉన్నటువంటి డిప్యూటీ డిఈఓస్ టీమ్స్గా వెళ్ళి ఏవైతే 138 సెంటర్స్ని మనం ఐడెంటిఫై చేసామో ఆ సెంటర్లో కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా ఇప్పుడు అన్ని స్కూళ్ళలో కూడా ఎలక్ట్రిఫికేషన్ ఉంది, ఫ్యాన్స్ ఉన్నాయి, ఫర్నిచర్ ఉన్నాయి, టాయిలెట్స్ ఉన్నాయి, డ్రింకింగ్ వాటర్ ఉంది. అలాగే మన అక్కడ కావాల్సినటువంటి అరేంజ్మెంట్స్ ఆల్ కూడా మనం అరేంజ్ చేసుకున్నట్లు రిపోర్ట్స్ కూడా తెప్పించుకోవడం జరిగిందనమాట.
మేడం, ఎంతమంది బాయ్స్ గర్ల్స్ ఈ యొక్క ఎగ్జామ్స్లోని పాల్గొనడం జరుగుతుంది మేడం?
ఈ సంవత్సరం మన దగ్గర 14,967 మంది బాయ్స్ అండి. అలాగే 13,600 వరకు గర్ల్స్ అనేవాళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు.
మేడం, ఒక పక్క మాస్ కాపింగ్ కానీ లేకపోతే పేపర్ లీకేజెస్ కానీ అలాంటి ఘటనలు జరగకుండా ఎలాంటి చర్యలు తీసుకోవడం జరిగింది మేడం?
ఈ సంవత్సరం మరి మన నూతనంగా మరి మన 10th class board వాళ్ళు ప్రతి పిల్లవాడికి కూడా క్వశ్చన్ పేపర్ పైన QR code అనేది ఇవ్వడం జరిగింది. అంటే మనకి ఫస్ట్ రోల్ నెంబర్ 1 ఉన్న వాళ్ళకి 1 ఇవ్వాలి, 10 ఉన్న వాడికి 10 రోల్ నెంబర్ ఉన్నటువంటి క్వశ్చన్ పేపర్ మాత్రం ఇవ్వాలి. ఇంతకుముందు బిఫోర్ అట్లా ఉండేది కాదు, సీరియల్గా ఇచ్చుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. ఏదైనా ఎనీ లీకేజ్ ఎక్కడైనా జరిగినా వెంటనే దాన్ని మనం ఐడెంటిఫై చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే దట్ రెండోది ఏంటంటే ఆ క్వశ్చన్ కూడా మనకి అరేజ్ అవ్వడానికి లేదు. ఎందుకంటారంటే నో మొబైల్ జోన్స్ అని మనము అనౌన్స్ చేయడం జరుగుతుంది కాబట్టి అసలు ఫోన్సే లోపలికి అలౌ చేయలేనప్పుడు ఇలాంటి సంఘటనలు జరగకూడదు. దీని మీద ఫుల్గా అవేర్నెస్ అనేది తీసుకురావడం జరిగింది. ఇన్ కేస్ ఏదైనా కనుక ఎవరైనా ఓన్లీ డిపార్ట్మెంట్లో పార్టిసిపేట్ చేస్తున్న వాళ్ళే కాకుండా ఎగ్జామినేషన్ డ్యూటీలో రిమైనింగ్ పబ్లిక్ కూడా ఎవరైనా బయట నుంచి ఫొటోస్ తీయటానికి ఎవరైనా అట్లా ప్రయత్నం కనుక చేసినట్లయితే వాళ్ళపైన కూడా యాక్ట్ 25/1997 యాక్ట్ అనేది మరి ఇచ్చేయడం అనేది జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
మేడం, ఒక పక్క ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడం వల్ల విద్యార్థులకు డీహైడ్రేషన్ అయ్యి కళ్ళు తిరిగి పడిపోయిన పరిస్థితులు అయితే నెలకొన్నప్పుడు ఆ వైద్యులు కానీ అలాంటి వాళ్ళని అందుబాటులో ఉంచారా మేడం?
మరి గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మనకి 12వ తేదీన మరి జిల్లాలో కోఆర్డినేషన్ మీటింగ్ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో ఆల్ డిపార్ట్మెంట్స్ అంటే లైక్ ఆర్టీసీ కానివ్వండి, పోస్టల్ డిపార్ట్మెంట్ కానివ్వండి, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ కానివ్వండి, అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ప్రతి సెంటర్కి కూడా ఇద్దరు ఏఎన్ఎంస్ని అలాట్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే అందులో వాళ్ళకి కావలసినటువంటి మినిమం అంటే ప్రైమరీ మెడిసిన్స్ ఏవైతే ఉన్నాయో అంటే ORS packets కానివ్వండి, లేకపోతే టెంపరేచర్కి సంబంధించిన పారాసిటమాల్ టాబ్లెట్ కానివ్వండి, మెట్రానిజల్ టాబ్లెట్స్ కానివ్వండి, అయోడిన్ కానివ్వండి, ఆయింట్మెంట్స్ కానివ్వండి, అన్నీ కూడా మరి లాస్ట్ ఇయర్ కూడా చాలా చక్కగా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానివ్వండి, అందరూ మన జిల్లాలో గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా కూడా అన్ని అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. గత సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ఈ అరేంజ్మెంట్స్ కొనసాగుతాయండి.
మేడం, పోలీసుల దగ్గర నుంచి మీకు ఎలాంటి సదుపాయం తీసుకున్నారు? అంటే ఎగ్జామ్ సెంటర్ దగ్గర పోలీస్ అధికారులు కూడా మీరు పెట్టడం జరుగుతుంది కదా మేడం, ఎలాంటి సపోర్ట్ ఇస్తాను?
మరి గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరి గౌరవ సిపి గారికి కూడా మనము లెటర్ కమ్యూనికేట్ చేయడం జరిగింది. వాళ్ళు ఆల్రెడీ ఇప్పుడు డ్యూటీలోనే ఉన్నారు. కొన్ని అంటే మన క్వశ్చన్ పేపర్ వచ్చినప్పుడు కానివ్వండి, అలాగే మన స్టోరేజ్ పాయింట్స్ దగ్గర కానివ్వండి, అలాగే మనకి అంటే ప్రతి సెంటర్ను కూడా వాళ్ళు దాని యొక్క ప్రిమిసెస్ని బేస్ చేసుకొని మరి పోలీస్ అలాట్మెంట్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. వెంటనే మనకి ఉన్నటువంటి చీఫ్లు డిపార్ట్మెంట్లు ముందుగానే వెళ్ళి రిపోర్ట్ చేసి వాళ్ళకి కావాల్సినటువంటి ఏదైనా ఇంకా మనం అలాట్ చేసిన వాళ్ళకన్నా ఎక్స్ట్రా బందోబస్తు కావాలనుకున్న కన్సర్న్డ్ పోలీస్ అంటే పోలీస్ స్టేషన్ వాళ్ళకి ఆ మండలంలో ఉన్నటువంటి ఎస్ఐ గారికి కానీ సిఐ గారికి కానీ వీళ్ళు అడిగినట్లయితే వెంటనే వాళ్ళు సపోర్ట్ చేయమని చెప్పేసి కూడా ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ సిపి గారు ఇవ్వడం జరిగిందండి.
మేడం, కొంతమంది స్టూడెంట్స్కి కొంచెం దూరంలోనే కాలేజ్ ఎగ్జామ్ సెంటర్స్ పడుతుంటాయి, అలాంటి వాళ్ళకి బస్ ఫెసిలిటీస్ ఏమైనా అందుబాటులో తీసుకొచ్చారా మేడం?
ఉన్నాయండి. ఇప్పుడు అదే కదా ఉచిత బస్సు ప్రయాణం అనేది హాల్ టికెట్ చూపిస్తే సరిపోతుందమ్మా. ఇంకెటువంటి ఎవిడెన్సెస్ కూడా ఏమీ అవసరం లేదు. పిల్లలందరూ కూడా 8:30 వరకు అంటే ఎగ్జామ్ సెంటర్కి చేరుకునే విధముగా మరి బస్సెస్ అన్నీ కూడా ఆర్టీసీ డిపో మేనేజర్ గారు అరేంజ్ చేయడం జరిగింది. అలాగే మనకి మన జిల్లాలో ఒక 7 రూట్స్కి స్పెసిఫిక్గా మనం బస్సుల్ని కావాలని చెప్పి ఐడెంటిఫై చేయటము, దాన్ని కూడా డిపో మేనేజర్ గారికి నిన్న మరి వాళ్ళు స్పెషల్గా మరి ఆర్టీసీ వాళ్ళకి కూడా మీటింగ్ మరలా అంటే కలెక్టర్ గారి ఆధ్వర్యంలో తీసుకున్నటువంటి మీటింగే కాకుండా మరలా నిన్న స్పెషల్గా ఈ 10th class మీద మరి మీటింగ్ పెట్టడము, దానికి సంబంధించినటువంటి డీటెయిల్డ్గా వాళ్ళకి రిక్వైర్మెంట్ ఏముందనేది మనం చెప్పడము, వాళ్ళు దాన్ని అరేంజ్ చేయడానికి సుముఖత చూపించడం అనేది జరిగిందమ్మా.
మేడం, ముఖ్యంగా ఇలా ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి, ఎన్నికలకు ప్రచారాలు జరుగుతాయి, పెద్ద పెద్ద సౌండ్స్తోని ఎగ్జామ్ సెంటర్స్ ముందు వెళ్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏమైనా డిస్టర్బెన్స్ కాకుండా విద్యార్థులకి ఏం చేశారా?
అది ఆల్రెడీ ఎగ్జామ్ సెంటర్స్ దగ్గర 144 సెక్షన్ అనేది ఇంప్లిమెంటేషన్ ఉంటుంది కాబట్టి కన్సర్న్ సెక్యూరిటీ చూసుకుంటుంది అదంతా. ఓకే, thank you అమ్మా.
ఇది పరిస్థితి. మనం చూసుకున్నట్టయితే మాత్రం 10th class exams జరుగుతున్న నేపథ్యంలో అయితే మాత్రం విద్యార్థులకు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా వాళ్ళకి హాల్ టికెట్స్ చూపిస్తే ఫ్రీ బస్ సర్వీస్ని కూడా మేము ప్రొవైడ్ చేసామని చెప్పడం జరుగుతుంది. అలాగే విద్యార్థి ఎగ్జామ్స్ రాసే టైంలో వాళ్ళకి ఏమైనా అస్వస్థత గురైతే మాత్రం వాళ్ళకి అందుబాటులో వైద్యులను కూడా మేము అరేంజ్ చేయడం కూడా జరిగిందని అయితే మాత్రం DEO Chandrakala గారు చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ ఇమ్రాన్తో ప్రశాంత్, suman tv, Vizag.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.